నమస్తే, నేను ప్రియ. Welcome to Ananthagiri news. ప్రజలందరికీ కేజీ నుండి పీజీ వరకు నాణ్యమైన ఉచిత విద్యను అందించాలి అని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీందర్ పేర్కొన్నారు. ఈ రోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జిల్లా కలెక్టర్ కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ నాణ్యమైన ఉచిత వైద్యం అందించి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించి ప్రాణాలను కాపాడాలన్నారు. ప్రతి గ్రామంలో ఆధునిక హాస్పిటల్ నిర్మించాలి అని డిమాండ్ చేశారు. ప్రతి ఒక్కరికి కని పని కల్పించి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలి అని, అర్హులందరికీ ఎకరా సాగు భూమి ఇవ్వాలన్నారు. రెండు వందల గజాల స్థలం, నాలుగు గదుల ఇళ్లను నిర్మించి ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జిందాబాద్ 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 ధర్మ సమాజ్ పార్టీ జిందాబాద్ జిందాబాద్. సాధించుకుందాం తెలంగాణ గడ్డపై పేద విద్యార్థులకు ఉచిత వైద్యాన్ని, ఉచిత విద్యను సాధించుకుందాం సాధించుకుందాం. సాధించుకుందాం తెలంగాణ గడ్డపైన తొంభై శాతం మంది పేద ప్రజలకు ఉచిత విద్య, ఉచిత వైద్యాన్ని సాధించుకుందాం సాధించుకుందాం. జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు ఇక్కడ వచ్చినటువంటి vikarabad జిల్లా ధర్మ సమాజ్ పార్టీ కన్వీనర్లు, కో కన్వీనర్లు, మండల నాయకులకు నమస్కారం, జై భీమ్. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు vikarabad జిల్లా లోపల కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం దేనికోసం అంటే తెలంగాణ గడ్డపైన నివసిస్తున్నటువంటి తొంభై శాతం మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు, ఈ పేద అట్టడుగు వర్గాలకు ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని మరియు ఆత్మగౌరవంతో ఈ సమాజం లోపల బతకడానికి ఎకరం భూమి, ఇల్లును చేతి నిండా చేసుకోవడానికి గౌరవప్రదమైన పనిని కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం ముందు ఈ ఐదు డిమాండ్లను నెరవేర్చడానికి కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. మరి పేదల యొక్క బతుకులు మారాలంటే, పేద మధ్యతరగతి వర్గాల ప్రజల యొక్క తలరాతలు మారాలంటే వాళ్ళకు అవసరమైనటువంటి విద్యను, వైద్యాన్ని ఉచితం చేసి అత్యాధునిక వ్యవ వ్యవస్థ లోపల అత్యాధునిక సాధనాలతోటి వాళ్ళకు కార్పొరేట్ స్థాయిలో అమెరికాలో, లండన్లో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను ఈ యొక్క తెలంగాణ గడ్డపైన నెలకొల్పినట్టయితే ఆ రోజు ఈ తెలంగాణ గడ్డ మీద పూర్తిగా పేదరికం నిర్మూలన జరుగుతుంది. అదేవిధంగా చదువుకున్నటువంటి ప్రతి వ్యక్తికి, అదేవిధంగా కూలీ నాలి చేసుకున్నటువంటి ప్రజలకు ఇంటి ముందర కూర్చొని రోజు మూడు వేల రూపాయలు సంపాదించుకునేటట్టు చైనాలో ఆడళ్ళు ఇంటి ముంగట సెల్ ఫోన్లు, టీవీలు తయారు చేస్తున్నట్టు మన తెలంగాణ రాష్ట్రం లోపల కూడా పేద ప్రజలందరూ ఇంటి ముందర కూర్చొని మహిళలు ఉచితంగా వారి యొక్క ఉపాధిని వారే పొందే విధంగా ఈ ప్రభుత్వం సౌకర్యం కల్పించాలని ఈరోజు వికారాబాద్ జిల్లా కలెక్టర్ ద్వారా ఇగో తెలంగాణ రాష్ట్ర ప్రజ ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా పేదల పక్షపాతి అయితే పేదల ప్రజల యొక్క తలరాతలు మార్చాలని ఈ ప్రభుత్వానికి కనుక ఉంటే ఖచ్చితంగా పేదల ప్రజల యొక్క పట్ల మీకు సానుభూతి, పేద ప్రజల యొక్క తలరాతలను కూడా మార్చాలని మీ లోపల కూడా మానవత్వం ఉంటే వారికి విద్యను, వైద్యాన్ని ఉచితంగా కల్పించాలి, వారికి పనిని కల్పించాలి, భూమిని ఇవ్వాలి, ఇల్లుని ఇవ్వాలి. కాబట్టి ఈ ఐదు డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని ఈ యొక్క సమావేశం ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రధానికి ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది.
ధర్మ సమాజ్ పార్టీ జిల్లా నాయకులకు, మండల నాయకులకు జై భీమ్, జై కాన్షీరామ్ తెలియజేస్తూ, ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ తరపున డాక్టర్ విశారద మహారాజ్ గారు ఆదేశాల మేరకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోని పేద మధ్యతరగతి తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు నాణ్యమైన ఉచిత విద్యను, నాణ్యమైన ఉచిత వైద్యాన్ని మరియు ఉపాధి, భూమి, ఇల్లు, ఈ ఐదు డిమాండ్లు ప్రభుత్వం ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు అందించి వాళ్ళంతా సుఖంగా బతకడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడానికి జిల్లా కలెక్టర్ గారికి ధర్మ సమాజ్ పార్టీ తరఫున మెమోరాండం మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏవైతే ధర్మ సమాజ్ పార్టీ ఈ ఐదు డిమాండ్లను తెలియజేస్తూ ఉందో ఆ ఐదు డిమాండ్లు మన దేశంలో ప్రతి ఒక్కరికి అందే విధంగా ఈ తెలంగాణ గడ్డపై పేద మధ్యతరగతి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు నాణ్యమైన ఉచిత విద్యను అందించాలి. ఒకవేళ అట్లా అందించని పక్షాన కేజీ టు పీజీ వరకు ఆ పేదలకు లక్ష రూపాయలు కేటాయించాలి. అదేవిధంగా నాణ్యమైన ఉచిత వైద్యాన్ని అందించాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రైవేట్ హాస్పిటల్సే ఉన్నాయి. పేద ప్రజలు లక్ష లక్షలు పెట్టుకుని ఎడికిపోతారు, వాళ్ళకు పైసలు లేవు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి పోతారు. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ సౌకర్యాలు ఉండవు కాబట్టి అక్కడ శవాలయ వస్తున్నారు. అక్కడ పోయేటోళ్ళంతా ఎవరు? పేద ప్రజలే కదా, మధ్యతరగతి ప్రజలే కదా. కాబట్టి నాణ్యమైన ఉచిత వైద్యాన్ని ఈ యొక్క ప్రభుత్వం అందించాలి. అదేవిధంగా అర్హతను బట్టి, వారి యొక్క నైపుణ్యాన్ని బట్టి వారు బతకడానికి ఉపాధి కావాలి. ఎంతోమంది తెలంగాణ గడ్డపై యువత ఉన్నారు. వారికి సరైన ఉపాధి కలిగిస్తే వారు పని చేసుకొని వారు సంతోషంగా బతుకుతారు. కాబట్టి మొత్తం ప్రైవేటీకరణ చేసి ప్రజలకు ఎలాంటి ఉపాధి లేకుండా చేస్తున్న ఈ ప్రభ ప్రభుత్వము వెంటనే ఈ యొక్క ఉపాధి కల్పించాలి. అదేవిధంగా అర్హులైన వారికి అందరికీ ఇక్కడ భూమి ఇచ్చి, మంచి తడి భూమి బోరేసి ఇచ్చి వాళ్లకు జీవనోపాధి కలిగే విధంగా, భూమి చేసుకునే విధంగా వారికి భూమిని అందించాలి. అదేవిధంగా రెండు వందల గజాలలో నాలుగు గదులు పట్టే విధంగా ప్రతి ఒక్క పేదలకు, మధ్యతరగతులకు ఇల్లు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క ఐదు డిమాండ్ల పైన ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇవి మేము అన్న డిమాండ్లను నెరవేర్చకపోతే ఈ యొక్క కాల కాలక్రమంలో పెద్ద పెద్ద ధర్నాలు చేసి దాన్ని సాధించే వరకు ప్రభుత్వంపై పోరాటం చేస్తాం. ఒకవేళ ఈ ప్రభుత్వాలు చేయకపోతే ధర్మ సమాజ్ పార్టీ రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఈ పేద ప్రజలకు ఐదు అందే విధంగా ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ కృషి చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క విషయం పైన అవగాహన కల్పించుకొని ప్రజలకు ఈ యొక్క కలగజేయాలని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేనిచో అనేక తీవ్ర పరిణామాలు రేపు ప్రభుత్వం చూడవలసి ఉంటుంది అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.